హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మామిడికాయ ఊరగాయ చేస్తున్నాను. మామిడికాయలు సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత నూనె, ఆవాలు అవన్నీ వేసి కాచి చల్లార్చుకున్నాను. మిరప్పొడి, మెంతిపిండి, ఆవపిండి, సాల్ట్ ఇవన్నీ మనకు కావాల్సిన పదార్థాలండి. ఒక బౌల్ తీసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న మామిడి ముక్కలు వేసుకోవాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నామంటే చాలా బాగా ఉంటుంది ఊరగాయ కూడా, చిన్న ముక్కల ఊరగాయ. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మిరప్పొడి వేసుకోవాలి. మంచి గుంటూరు కారం అండి, చాలా బాగుంటుంది. ఊరగాయలకి మంచి కారం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మనకి ఎక్కడ దెబ్బతింటుందంటే మిరప్పొడి దగ్గర, ఉప్పు దగ్గర, ఈ రెండు చూసుకుంటే ఊరగాయలకి ఆవపిండి, ఈ మూడు క్వాంటిటీలు మనకి కరెక్ట్గా వేసామంటే ఏ ఊరగాయ అయినా కరెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత సాల్ట్, మిరపొడి ఇవన్నీ కూడా కలుపుకున్న తర్వాత మెంతిపిండి కూడా తీసుకుంటానండి. మెంతిపిండి ఏంటంటే నేను ఆవాలు, మెంతులు దోరగా వేయించి ఇలా పొడి చేసుకున్నాను, అవి వేసేస్తున్నాను. నేనేందంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి ఉరామరిగ్గా చేసేసుకుంటున్నాను. తర్వాత ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా కలుపుకోవాలి బాగా. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చుకున్న నూనె వేసుకోవాలి. మనం ముందే కానీ ఈ ప్రాసెస్ అన్నీ చేసుకున్నామంటే ఊరగాయ పెట్టడం చాలా ఈజీ అండి. ఏ పికిల్స్ అయినా కూడా మనం కష్టమే ఉండదు. ఏంటంటే తక్కువ ఖర్చులోనే అయిపోతుంది. బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు రెండు మామిడికాయలతో ఎంత ఊరగాయ వచ్చిందో చూడండి. మనం బయట ఏదైనా సరే బయట చేసుకునే కన్నా ఇంట్లో చేసుకోవడం చాలా బాగుంటుంది. తర్వాత చూడండి, ఆయిల్ వేసేసరికి ఇంకా కలర్ బాగా మంచి కలర్ వచ్చేసింది. అంతేనండి, మామిడికాయ ఊరగాయ రెడీ అయిపోయినట్టేను. చాలా టేస్టీగా ఉందండి. ఒక్క ముద్ద తింటూ ఉంటే చాలా బాగుంది. ఆవపిండి, మిరప్పొడి, సాల్ట్ ఇవన్నీ కలుపుకొని ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంది. ఆ కలర్ కూడా చూడండి ఎంత బాగుందోను. తర్వాత ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. రెండే రెండు కాయలకి ఎంత పికిల్ వచ్చిందో చూడండి. ఒకటిన్నర కేజీ దాకా అట్లా ఉండింది. తర్వాత అదంతా బాక్స్లో పెట్టేసి ఇంకా వేడన్నం కలుపుకొని ఇలా ముద్దలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మా అబ్బాయికి ఇలా కలిపి పెడితే చాలా ఇష్టంగా తింటాడు. తర్వాత వేడి వేడి అన్నం చేయి కాలుతుండేసరికి ఇంకా గరిటె తీసేసుకున్నాను.
అదంతా కూడా చాలా అంటే వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటుంది. మనకి నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఊరగాయ అంటే మనం ఏ పికిలు పెట్టామో ఆ పికిలు టేస్ట్ అనేది ఉండదు. అందుకని నేను ఊరగాయ వేయలేదు, నెయ్యి వేయలేదు. ఈ ఊరగాయలో ఇట్లా ముద్దలు చేసుకొని తింటే ఎంత అన్నమైనా వేడి వేడిగా తినేస్తాం కదా. నాకైతే చికెను, చేపలు, మటను వీటన్నిటికన్నా పచ్చళ్ళు ఇట్లా ఊరగాయలు ఉంటే నాకు ఆ రోజంతా పండగే అనమాట. అంత ఇష్టంగా తింటూ ఉంటాను నేను. చూడండి, మా అబ్బాయికి పెడుతూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పాడు. తర్వాత ఇంకా అత్తమ్మ వాళ్ళకి వాళ్ళందరికి కూడా కొంచెం కొంచెం పంపించాను. మనం చేసుకోవడమే కాదు, పికిల్స్ మనకి ఎదురింట్లో వాళ్ళకి, మన పక్కనుండే వాళ్ళకి అలా ఇచ్చామంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు, ఎంతో బాగుంటుంది కదా. పెట్టి పెట్టే తలకి మా అత్తమ్మకు కొంచెం ఇచ్చి పంపించేశాను. మనం తినే కన్నా పక్క వాళ్ళకి అందరికీ ఇస్తే, అంటే మనం కూడా తింటాము, వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. చూడండి, మనము పెడతాము, అందరికీ తింటూ ఉంటాం కదా. అదే బయట కొన్నామంటే అప్పటికప్పుడు సరిపోతుంది. నెక్స్ట్ డేకి ఇట్లా వచ్చిందనమాట. ఆయిల్ అంతా పైకి వచ్చేసి చాలా బాగుంది కదా. టేస్ట్ అయితే మా ఇంట్లో వాళ్ళు చాలా బాగుందన్నారు, చాలా ఇష్టంగా తింటూ ఉన్నారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఏ పికిల్స్ పెట్టుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you అండి. మామిడికాయ ఊరగాయ అయితే చాలా బాగా వచ్చింది. పల్లెటూరులో ఇంకా ఎక్కువ క్వాంటిటీతో ఎక్కువ పెడుతూ ఉంటారు. నేను ప్రస్తుతానికి తక్కువ క్వాంటిటీ పెట్టాను. Thank you.